Hello all, welcome back to my channel Chandana Diwakar blogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటి అంటే నేను అనంతపూర్కి వెళ్తున్నాను అనమాట. సో అనంతపూర్కి వెళ్ళే ముందు నేను ఏమేమి చేస్తాను ఏంటి అన్నది మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. అంటే వెళ్ళే ముందు కొన్ని పనులు ఉంటాయి కదా, ఇల్లు సెట్ చేసుకోవడం కానివ్వండి అంతా. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటి అంటే ఆశ్రీకి వాకర్ తీసుకొని రావడానికి అని చెప్పి బయటికి వెళ్తూ ఉన్నాము. ఎందుకంటే ఇక్కడైతే కొంచెం మంచి మోడల్స్ ఉంటాయి కదా, సో బాగుంటుంది అన్నట్టు ఇక్కడి నుంచి తీసుకెళ్దాం అనుకుంటున్నాము. ఆల్రెడీ నిన్న నైట్ కొన్ని చూసామన్నమాట, మాకు ఓకే ఓకే అనిపించినాయి. సో ఇంకా కొన్ని చూద్దాము, ఏది బాగుంటే అది తీసుకొని వెళ్దాము అని చెప్పి ఫిక్స్ అయ్యాము. సో నేను ఏమేమి చేస్తాను ఏంటి అన్నది మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, రండి.
సో ఇది వచ్చేసి అనంతపూర్కి వెళ్ళడానికి ఒక్కరోజు ముందు, యాక్చువల్గా ముందు రోజు వెళ్ళి చూసాము. బట్ ఏంటంటే మేము లేట్ నైట్ వెళ్ళామన్నమాట, సెవెన్ ఓ క్లాక్ అలా వెళ్ళాము. దానివల్ల ఒక టూ త్రీ షాప్సే కవర్ చేసాము. ఇంకొక టూ త్రీ షాప్స్లో కూడా బాగుంటాయి అని చెప్పేసి అక్కడికి కూడా వెళ్ళాలి అని ఇప్పుడైతే మేము తీసుకోవట్లేదు, జస్ట్ చూస్తూ ఉన్నామన్నమాట. బట్ నెక్స్ట్ డే మేము వాకర్ తీసుకొని అనంతపూర్కి బయలుదేరుతాము. ఇంకా అలా ఒక టూ త్రీ స్టా షాప్స్ విజిట్ చేసుకొని జ్యూస్ తాగేసి ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా లేట్ అయిపోయింది నైట్ అని చెప్పేసి నెక్స్ట్ డే మార్నింగ్ లేచి మంచిగా ఫ్రెష్గా పూజ చేసేసుకొని మార్నింగే వెళ్ళిపోయామన్నమాట చూడ్డానికి. మాకైతే ఇది చాలా నచ్చింది, చాలా చూసాము. బట్ ఇది చాలా కలర్ కానివ్వండి, క్వాలిటీ మెయిన్. ఆ సీట్ క్వాలిటీ కొన్నిటికి అస్సలు బాగాలేదు, కొన్నిటికి బాగుంది. దాంట్లో ఇదొకటి అన్నమాట. సో మెయిన్ మేము అది చూసుకున్నాము, because దాని మీద కూర్చున్నప్పుడు పిల్లలకి ర్యాషెస్ రావద్దు కదా, అందుకే. మేము యాక్చువల్గా వెళ్ళింది వాకర్ తీసుకోవాలని, బట్ ఇంకా చాలానే తీసుకొని వచ్చామన్నమాట. అక్కడ చాలా నచ్చేసాయి మాకు ఫ్యూ థింగ్స్ అన్నవి. దాంట్లో ఈ చైర్ ఒకటి బుజ్జిగా క్యూట్గా చాలా మంచిగా అనిపించింది అనమాట. అండ్ ఈ చిన్ని చిన్ని క్లిప్స్ తీసుకున్నాము. ఇవేంటంటే మంచిగా బ్యాక్ సైడ్ కూడా క్లాత్ వచ్చిందనమాట ఆ క్లిప్స్కి. సో ఇవైతే పిల్లలకి బాగుంటాయి అని చెప్పేసి అవి కనిపించగానే తీసుకొని వచ్చేసాను. సో మేము మార్నింగ్ ఆశ్రీకి షాపింగ్ చేసేసి evening five six o'clock అలా అనంతపూర్కి బయలుదేరినాము. సో ఇంకా అవుట్స్కట్స్కి వెళ్ళేసరికి సెవెన్ అలా అయింది. ఇంకొకేసారి డిన్నర్ చేసి వెళ్తే అయిపోయింది కదా, మళ్ళీ ఎక్కడ తింటాము అని చెప్పేసి మధ్యలో ఆపి డిన్నర్ చేస్తూ ఉన్నాము. నా ఫేస్ చాలా టైర్డ్గా ఉంది because two days నుంచి సరిగా నిద్ర లేదు, అందుకే అన్నమాట. ఫైనల్లీ మేము అనంతపూర్కి అయితే రీచ్ అయ్యాము. తర్వాత నెక్స్ట్ డే మేము మా కజిన్ వాళ్ళ ఇంటికి డిన్నర్కి వెళ్ళామన్నమాట. Because వాళ్ళది యానివర్సరీ అని చెప్పేసి డిన్నర్కి ఇన్వైట్ చేసింది. సో ఆ క్లిప్పింగ్స్ కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నా because ఆ రోజు మా ఆశ్రీ చాలా బాగా ఎంజాయ్ చేసింది.
యూట్యూబ్లో నేను పార్క్లో తీసింది బాగా వచ్చింది కదా ఉయ్యాల్లో.
ఇన్స్టాలో పెట్టావా? ఇంకా పెట్టావా? నేను చూడలేదు.
చూసారు కదా ఆశ్రీ ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తుందో ధృతితో కలిసి ఇలా అరుచుకుంటూ ఏదో దాని ఆనందం అది దానిది అన్నమాట, పిల్లలు అంతే కదా. సో ఇంక ఇక్కడ మేము లోపల ముచ్చట్లు పెట్టినామన్నమాట లేడీ గ్యాంగ్ అంతా. ఇక్కడ డాడీ చరణ్ వచ్చేసి క్రికెట్ చూస్తూ ఉన్నారు, ఆ రోజు మ్యాచ్ ఉందని చెప్పేసి. సో మేము వస్తున్నామని చెప్పేసి అక్క డిన్నర్కి ఏమేమి చేసిందో చూపిస్తాను. ఫస్ట్ అయితే చపాతీ అండ్ వైట్ రైస్, తర్వాత పప్పు అండ్ ఇది వచ్చేసి బిర్యానీ, వెజ్ బిర్యానీ. ఆ రోజు సాటర్డే అనమాట, అందుకే అన్ని వెజ్ ఐటమ్స్. ఇదేమో పన్నీర్ కర్రీ అండ్ మా అక్క పెట్టిన ఆవకాయ, నేను రోజు చూపించేది ఇదే ఆవకాయ, తనే నాకు ఇచ్చిందనమాట. సో ఇంకా డిన్నర్ చేసిన తర్వాత అలా వాకింగ్కి వెళ్ళాము. వీళ్ళ దాంట్లో చిన్నది పార్క్, గార్డెన్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో అక్కడికి వెళ్ళి కొంచెం సేపు అలా చల్లగాలికి టైం స్పెండ్ చేద్దామని చెప్పి వెళ్ళాము. వెళ్ళామో లేదో అసలు ఎంత గాలి లేచిందంటే లిటరల్లీ చెట్లు పడిపోతాయేమో అనిపించింది. మేము మళ్ళీ రిటర్న్ వెళ్తూ ఉంటే ఒక రెండు మూడు చెట్లు కూడా పడిపోయి ఉన్నాయన్నమాట, అంత గాలి లేచింది. సో అందుకే ఇంకా వెంటనే రిటర్న్ బయలుదేరినాము ఇంటికి. పైకి కూడా వెళ్ళలేదు, ఇంకా ఇమ్మీడియట్గా రిటర్న్ బయలుదేరినాము. బాగా వర్షం పడుతుంది అనిపించింది, పాప ఉంది కదా అంత సేఫ్ కాదు అని చెప్పేసి వెంటనే బయలుదేరిపోయాము. ఇంకా ఆశ్రీ ఆ ఉయ్యాలు ఊగడంలో చాలా మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంది. అంటే వాళ్ళ మమ్మీ మీద కూర్చొని నవి ఊగుతూ ఉంటే అది ఫుల్ గట్టిగా నవ్వుతూ ఉందన్నమాట. అది చూసి మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ చూడండి, గడ్డిలో కాలు పెడితే దానికి చెక్కిలి గింతలు అవుతుందో ఏంటో తనకలాడుతూ ఉందన్నమాట అసలు. ఇలా ఆశ్రీతో మాత్రం చాలా మంచి టైం స్పెండ్ చేసినాం ఈ టూ డేస్. మేము అనుకోకుండా వెళ్ళాం కానీ అదేంటో కానీ రిలేటివ్స్తో కానివ్వండి ఆశ్రీతో కానీ మంచి టైం స్పెండ్ చేసాము. నెక్స్ట్ సండే రోజు మా మమ్మీ వాళ్ళ బ్రదర్ వాళ్ళ అబ్బాయి వాళ్ళు వచ్చారనమాట, అంటే మా బావ వాళ్ళు వచ్చారు. సో వాళ్ళతో కూడా మంచిగా టైం స్పెండ్ చేసాము. ఇది వచ్చేసి సండే రోజు మార్నింగ్. ఆ రోజు ఏంటంటే మీకు ఇంతవరకు అఫీషియల్గా నేను చెప్పలేదు, డాడీ వాళ్ళు ఒకటి కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారనమాట ఫర్ సేల్. ఇది మొత్తం పూర్తయిన తర్వాత నీట్గా మీకు వీడియో తీసి మీకు కూడా చూపిద్దాము అని చెప్పి నేను ఇప్పటివరకు అయితే నేను ఏ అప్డేట్ ఇవ్వలేదు. బట్ ఏంటంటే మంచి డ్యూప్లెక్స్ హౌస్, చాలా బాగుంది చూడ్డానికి. ఇక్కడ మీకు అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి ఎంతవరకు కనిపిస్తుందో నాకైతే తెలీదు, బట్ చాలా బాగుంటుంది ఇల్లు. ఇంకొంచెం ఇంకొంచెం అట్లీస్ట్ ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత, ఇంకొంచెం రెడీ అయిన తర్వాత నేను డెఫినెట్గా దీన్ని ఫుల్ వీడియో తీసి పెడతాను. సో that మీకు కూడా ఎవరికైనా కావాలి అంటే హెల్ప్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను, లైక్ అనంతపూర్లో ఉన్న వాళ్ళకైతే మాత్రం. ఇక్కడ ఏంటి అంటే ఈ బట్టలన్నీ ఏంటి అంటే ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి షర్ట్స్ ఉన్నాయి యాక్చువల్గా. బట్ సమ్మర్ కదా, వాళ్ళకు పాపం వేడి ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు ఇక్కడే ఉంటున్నారనమాట. దీని కొత్త ఇంట్లో అయితే కొంచెం చల్లగా ఉంటుంది కదా అన్నట్టు ఉంటూ ఉన్నారు. ఫ్యాన్స్ కూడా వాళ్ళే పెట్టుకున్నారు టెంపరవరీగా. మేము అదే చూసి షాక్ అయ్యాము, ఎంత మంచిగా అరేంజ్ చేసుకున్నారు అని చెప్పేసి. సో మా బావ వాళ్ళు వచ్చారు అని చెప్పాను కదా, అందుకు మమ్మీ ఇన్ని ఐటమ్స్ చేసిందనమాట. బగారా రైస్, తలకాయ కర్రీ, చికెన్ కర్రీ, రైతా, తర్వాత గోంగూర అండ్ మటన్ కర్రీ, దాల్చా, ఇవన్నీ చేసింది మమ్మీ. ఆ రోజు ఫుల్ కుమ్మేసినాం అనమాట మేము, ఇంకా అన్ని నాన్ వెజ్ స్పెషల్సే. తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ చేసుకొని కొంచెం అలా రిలాక్స్ అయ్యి ఈవినింగ్ ఇరానీ చాయ్ తాగుతామని చెప్పేసి వెళ్ళాము అందరం కలిసి. పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లల కోసం సమోసా అండ్ మా కోసం చాయ్ తీసుకున్నాము. యూజువల్గా మేము ఏంటంటే చా నాకు చాయ్ అంటే ఇష్టము, బట్ చాయ్ కంటే కూడా ఎక్కువ మేము ఇక్కడికి వచ్చేది మంచిగా కూర్చొని మాట్లాడుకోవచ్చు ఫ్యామిలీ అంతా కలిసి అని చెప్పేసి. ఇలా వచ్చినప్పుడు మేము ఫోన్స్ పక్కన పెట్టేసి ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటామన్నమాట. వీళ్ళు చూడండి మీకు హాయ్ చెప్తున్నారు. వీళ్ళు ఏంటంటే మా బావ వాళ్ళ పిల్లలు. సో అందరు కలిసి మీకు హాయ్ చెప్తూ ఉన్నారు. మా ధృతి కూడా. ఇలా కొంచెం సేపు అందరం మాట్లాడుకొని ముచ్చట పెట్టుకొని కొంచెం టైం స్పెండ్ చేసి ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా హ్యాడ్ గ్రేట్ టైం అనే చెప్తాను నేను. ఈ వ్లాగ్ చాలా చిన్నదే, జస్ట్ నేను ఒక టూ డేస్లో ఫ్యామిలీతో ఎలా స్పెండ్ చేశాను అన్నది మాత్రం క్యాప్చర్ చేశాను అంతే. సో ఇంకా ఈరోజు నైట్కే నేను బెంగళూరుకి వెళ్ళిపోయాను అనమాట. బెంగళూరుకి రిటర్న్ వచ్చేసాను. వచ్చిన తర్వాత వెళ్ళేటప్పుడు ఏం పని ఉండదు, కానీ వచ్చినాక ఫుల్ పని ఉంటుంది. సో అనంతపూర్ నుంచి తెచ్చుకున్నవన్నీ సర్దుకుంటూ ఉన్నాను. ఇంకా యూజువల్గా నేను నెయ్యి అనంతపూర్ నుంచే తెచ్చుకుంటూ ఉంటాను, అక్కడైతే బాగుంటుందని చెప్పేసి. అండ్ అత్తయ్య రాగి పిండి కూడా ఇచ్చి పంపించారు, because ఈ మధ్య నేను కొంచెం రాగి జావ ఎక్కువ తాగుతున్నాను అని చెప్పేసి అక్కడే మిషన్కి పట్టించి ఇచ్చి పంపించారనమాట. అండ్ మునగాకు పొడి, కరివేపాకు పొడి కూడా ఇచ్చారు. మమ్మీ వచ్చేసి కొబ్బరి పొడి ఇచ్చి పంపించింది. నాకు రెండు అత్తగారిల్లు పుట్టిల్లు రెండు ఒకటే అవ్వడం వల్ల ఎప్పుడు అనంతపూర్కి పోయినా ఇద్దరు ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తూ ఉంటారనమాట. అండ్ మేజర్ చి థింగ్ చింతాకు. చింతాకు ఇక్కడ నాకు దొరకదు. సో అనంతపూర్కి వెళ్ళినప్పుడంతా డెఫినెట్గా తెచ్చుకుంటూ ఉంటానన్నమాట నేను. అండ్ పచ్చళ్ళు, ఇది వచ్చేసి అల్లం పచ్చడి అండ్ ఆవకాయ, ఇవి మా కజిన్ పెట్టి పంపించింది. సో ఇలా మంచిగా నా అనంతపూర్ ట్రిప్ అన్నది ఇలా గడిచిందనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ ఇంతవరకు ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్టయితే నా నెక్స్ట్ వీడియోకు నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయి. See you in next video. Bye.